నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
బాగున్నమ్మా.
<laughs> మేడం, kula daivam అనేది ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్ గా మనం పూజలు చేసేయటం కాదు, ఈ ఇష్టదైవతకి ఎంత బ్యూటిఫుల్ గా పూజలు చేసుకున్నా కులదైవాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు అనేది వింటూ ఉంటాం.
అవును.
అయితే మరి ఇవాళ రేపు చూస్తున్నాం జనాలు ఎలా కష్టాలు పడుతున్నారో చూస్తున్నాం. అష్ట కష్టాల్లో ఉన్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇదైపోయిందంటే అది, అదైపోయిందంటే ఇది, ఎవరిని చూసినా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది.
అవును. అవును.
ఎంతో కొంత కులదైవాన్ని విస్మరించడం దీన్ని ఇంపాక్ట్ చూపిస్తోంది అని అనుకోవచ్చా?
అవును.
మరి మా పెద్దవాళ్ళు చెప్పలేదండి, మా kula daivam ఎవరో మాకు తెలియనే లేదు, ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, మా పరిస్థితి ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. ఇప్పుడు kula daivam అనేటప్పుడు చాలా మంది తమిళ్‌లో కూడా చెప్తూ ఉంటారు. ఇంత కష్టాలు పడుతున్నాయని జాతకం తీసుకొని వెళ్తున్నప్పుడు మీరు kula daivam గుడికెళ్ళి పూజలు చేస్తున్నారా అని అడుగుతారు. ఫస్ట్ క్వెషన్ అదిదా అంటారు.
అవునా?
ఎవరైనా క్లయింట్ దగ్గర.
అబ్బా,
రీజన్ ఏందంటే కులం అంటే మన కులంని కాపాడేవాళ్ళు. సో, ఆ కుల దైవం అని మనం మొక్కితే వాళ్ళు ఎప్పుడూ కానీ మనని వదిలేరు. అసలు మనల్ని మంచిగా చూసుకుంటారు. కానీ ఈ విషయాలు అందరూ ఇప్పట్లో ఏమైపోయిందంటే ఆ! సర్లే ఏముంది అని చెప్పి అట్లా వదిలేస్తారు. కానీ kula daivam తెలిసిన వాళ్ళకి ఒక లక్ ఏందంటే వాళ్ళకి ఈ దైవందా kula daivam తెలిసి వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇయర్లీ వన్స్ అయినా వెళ్ళి తప్పకుండా పూజలు చేసుకొని రావాలి. వాళ్ళ kula daivam వాళ్ళకి చుట్టుపక్కల ఉంటది. కొంతమంది చాలా లాంగ్‌లో కూడా ఉంటుంది. బయట ఊరికి వెళ్ళిపోతారు కదా!
కానీ వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే. సరే, ఒక్కవేళ వెళ్ళలేము, మేము వేరే కంట్రీకి వచ్చేసాము, లేదు వేరే స్టేట్‌లో ఉన్నాము, మా kula daivam వేరే స్టేట్‌లో ఉంది. బట్ ఏం చేయాలి?
మాకు అసలు kula daivam ఎవరో తెలియదు అప్పుడు.
తెలియదు. కానీ దీనికి ఒక్క మంచి మార్గం ఉంది. పంచభూతాలు సాక్షిగా ఉండేది ఏంది అంటే మనకు ఒక ఇటుక రాయి. ఎట్లానానండి? వాటర్‌తో యాడ్ చేస్తాం అది. మట్టి భూమికి సంబంధించింది. ఓకేనా?
అవును అవును
నీరు తత్వం ఉంది. అక్కడ మట్టి తత్వం ఉంది.
అవును అవును
మనకు పంచభూతం కదా! దాన్ని అసలు నిప్పు పెట్టి కాలుస్తారు. అది అగ్ని తత్వం ఉంది కదా!
అవును.
తర్వాత ఆగాయం అది చూసినప్పుడు డ్రై అయితుంది అది. ఇవన్నీ మనకు చూసారంటే పంచభూతం దాంట్లో ఉందన్నమాట.
ఆ ఇటుక అనే దాని ఓకే.
అసలు ఇటుక దాంట్లో. ఎందుకు ప్రమిదతో దీపం పెట్టమంటారు? ప్రమిద కూడా సేమ్ అంతే. అది మట్టితో చేసిందే.
యా,
దానికి పంచభూత శక్తి దాంట్లో ఉంది.
శక్తి ఉంటుంది.
మనం ఏందా బంగారు దీపంతో పెట్టినా, వెండి దీపంతో పెట్టినా దానికంటే ప్రమిదతో పెట్టే దీపానికి చాలా మహత్వం.
బ్యూటిఫుల్.
వీళ్ళే సాక్షి అన్నమాట మనం పెట్టే దీపానికి.
ఓ ఓకే, అందుకే ప్రమిదల్లో పెట్టండి, ప్రమిదల్లో పెట్టండి అంటారు.
పంచభూతాలు. అట్లని చెప్తూ ఉంటారు. ఈ విషయాలు చాలా మందికి తెలియదు.
రైట్ రైట్ రైట్, చెప్పండి మేడం.
<laughs> సో, ఇది ఇంకొక విషయం, ఈ ఇటుక రాయితో అది కూడా చూడండి. ఇప్పుడు ఆ ఇటుక రాయితో మనం ఎట్లా కులదైవంని ఇంటికి తీసుకురావాలి అనేది. ఇప్పుడు kula daivam ఆ!
ఆ పద్ధతి ఉందా? ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో వచ్చి వాళ్ళకి తెలియదన్నమాట. ఇవన్నీ మనం ఇట్లా అసలు ఇన్ని సంవత్సరాలుగా వెళ్ళలేదు. సరే మన kula daivam ఇవన్నీ తెలిసి కూడా వెళ్ళలేకుండా పోతున్నాము. ఏదో పనులు ఆపేస్తుంది. కానీ వీళ్ళకొచ్చి ఇటుక రాయి ఒకటి తీసుకోవాలి. అది కూడా ఏందంటే పగిలిపోయిందంతా ఉండకూడదు. చాలా మంచిగా ఉన్న ఇటుక రాయి ఒకటి తీసుకొచ్చి ఫస్ట్ ఏందంటే దాన్ని వాటర్‌లో వేసి కడిగేసి, దాని తర్వాత దానికి పసుపు, కుంకుమ బొట్టంతా పెట్టి ఒక పీట వేసి మన ఇంట్లో పూజ గదిలోనే పెట్టవచ్చు. ఇంట్లో పూజ గదిలో ఎట్లా చేయాలంటే దీపం వెలిగించేసి, అగరబత్తి ముట్టించేసి, వినాయకుడికి మనం రెగ్యులర్‌గా పూజ చేస్తున్నాము. ఇలానే ఏ దేవుడు వాళ్ళ కులదైవము. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఉంటారు కొంతమందికి అయ్యనారప్పను ఉంటారు. లేకపోతే ఇక్కడ ఉన్న ఉన్నారు అన్ని దేవుళ్ళు.
సప్తమాతృకలు ఉంటారు.
నేను ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని మొక్కలేదు. అసలు చాలా అంటే మేము తెలవకుండా తప్పు చేసిన దానికి క్షమించండి అని చెప్పి, ఆ దేవుడి దగ్గర వాళ్ళ పేరు చెప్పి కోరుకుని, వాళ్ళ కులదైవం పేరు చెప్పి కోరుకున్న తర్వాత వాళ్ళకేందంటే ప్రసాదం చక్కెర పొంగల్ ఏదైనా ప్రసాదం స్వీట్ చేసి పెట్టాలి. ఇవి పెట్టిన తర్వాత వాళ్ళకి తప్పకుండా వాళ్ళ కులదైవం బ్లెస్సింగ్స్ అయితే దొరుకుతది.
ఇప్పుడు ఈ ఇటుక రూపంలోనే వాళ్ళ కులదైవం తెలిసినా తెలియకపోయినా అందులో ఉంది ఆ దైవం అని నమ్మాలి.
ఆ! ఆ! అని నమ్మాలి.
Right right
మనం ఏమనుకుంటాం, ఒట్టి ఇటుకరాయి ఏం ఫలితం వస్తుంది అనుకుంటారు. ఇటుకరాయి పంచభూత శక్తి ఉందని వాళ్ళకి తెలీదు.
right right
పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ పూజ చేసిన తర్వాత వాళ్ళకి ఆ రిజల్ట్ వచ్చిన వాళ్ళకి తప్పకుండా చెప్తారు.
right right right.
So, అప్పుడు ఏమైతుందంటే కులదైవం తెలవదని అంటారు కొంతమందిలో. వీళ్ళు కూడా ఏందంటే సేమ్ వాళ్ళకి ఇష్ట దైవంని మనసులో అనుకుని ఆ స్టోన్‌లో అంటే దీంట్లో రాయిలు ఇటుకలో ఆ స్వామి వారిని దాంట్లో వాళ్ళు ఏం చెప్తారంటే ఆవాహనం చేస్తారు.
ఇటుకలో.
అంటే మనం ఎలా అంటే ఇప్పుడు దేవుడిని మనం పిలిపించేది ఏదో ఒక రూపంలో. కొంతమంది ఏందంటే అసలు కలసం పెట్టి పిలిపిస్తారు. ఇప్పుడు ఇది ఇటుకతో. సో, అప్పుడు ఏమైతుందంటే మనకు దాంట్లో ఆవాహనం చేసుకొని ఇప్పుడు వాళ్ళకి విష్ణుమూర్తిని అనుకోండి, తిరుపతే వెళ్ళలేకుండా పరిస్థితుల్లో కూడా ఉంటారు కొంతమందిలో. స్వామివారు వెంకటేశ్వర స్వామిని మనసులో ధ్యానం చేసుకుని, స్వామి నువ్వుదా ఉన్నావు, మమ్మల్ని అసలు ఎట్లైనా మాకున్న సమస్యలు తొలగించి మమ్మల్ని రక్షించాలని చెప్పి ఆ ఇటుకరాయి దగ్గర కోరుకోవాలి.
రైట్
సో, అప్పుడు ఆయన స్వామి ఆ రూపంలో అంటే ఆ పంచభూత శక్తిలో ఉన్నాడు. సో, ఆయన తప్పకుండా మనకు తొందరగా ఫలితం ఇస్తాడు.
రైట్
సరే వెళ్ళలేదు అనేటప్పుడు కొంతమందికి వేరే స్టేట్లో ఉన్న వాళ్ళకి కూడా అసలు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళు చేసుకోవచ్చు. సరే ప్రతి వాళ్ళకి ఎప్పుడు ఎక్కువ ఏ పనులు కాలేదండి, సమస్యలు ఎక్కువనే అవుతా ఉంది అనేవాళ్ళు వాళ్ళ ఇష్టదైవంను కూడా మనసులో ధ్యానం చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు మరి. సో, తప్పేం లేదు కదా అట్లా.
right right
సో, ఇది ఎంతో మందిలో ఇష్యూస్ ఉంటాయి ఇట్లాంటివి.
రైట్. ఎప్పుడు చేయమంటారు మేడం ఈ ఇటుకను తీసుకొచ్చి ఈ పూజా విధానం ఎప్పుడు చేయమంటారు?
ఇప్పుడు వాళ్ళ కులదైవము ఒకవేళ విష్ణుమూర్తిని తెలిస్తే వాళ్ళకి బుధవారం రోజు తీసుకొచ్చి చేసుకోవచ్చు.
బుధవారం.
ఒకవేళ అమ్మవారిని అనుకోండి, అమ్మవారికి ఏందంటే మంగళవారం రోజు పెట్టి చేసుకోవచ్చు. సరే లేదండి మాకు శివుడిదా మాకు కులదైవము అంటే వాళ్ళకి ఏందంటే శివుడు అంటే జనరల్గా చాలా మందికి శివుడు ఎన్నో రూపంలో ఉంటారు. శివుడిని కొంతమంది మొక్కుతారు. అంటే వాళ్ళకి శైవంలో ఉన్న వాళ్ళకి శివుడు అనేది సోమవారం రోజు మొక్కొచ్చు. కొన్ని జాతకాలకు ఏమైతుందంటే వాళ్ళు ఎంత శివుడు విష్ణు అన్నీ మొక్కినా కానీ కొన్ని మంది గురువులనే మొక్కుతారు. ఏదన్నా వాళ్ళు వాళ్ళ సిద్ధర్ని మొక్కే వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద గురూజీలనే మొక్కుతారు, కానీ దేవుడు పెద్దగా పెట్టుకోరు. సో అలాంటి వాళ్ళకి గురువారం రోజు మంచిగా కలిసి వస్తాయి.
ఓకే ఓకే.
ఓకేనా. కొంతమందికి ఏంటంటే సర్ప రూపంలోనే నాగదేవతలు వాళ్ళకి కులదైవంగా ఉంటుంది.
కులదైవంగా ఉంటారు.
నాగదేవత చాలా మంది కులదైవం ఉంటుంది.
అవును, పేరు కూడా పెట్టుకుంటారు, నాగా అని మొదలవుతుంది వాళ్ళ పేరు.
సో వాళ్ళకి అవును.
వాళ్ళకొచ్చి ఏం వారం మొక్కోవాలి అంటే ఆదివారం రోజు మంచిది. సో, ఇంకొకటి ఏందంటే ఎక్కువ మందికి మునీశ్వరుడు అంటే చిత్తూరు సైడ్ అంతా చూసామంటే ఎక్కువ మందిలో మునీశ్వరుడిని మొక్కుతారు.
మునీశ్వరుడు. ఓకే.
మునీశ్వరుడు అని చెప్తారు. ఆయన కూడా శివుడి రూపమే.
ఓకే.
మాక్సిమం వాళ్ళకి శనివారం పెట్టొచ్చు.
ఓకే.
తర్వాత సోమవారం. అయితే ఫస్ట్ శనివారంలో పెట్టి మొక్కాలి.
ఓకే.
అయితే మునీశ్వరుడు ఎక్కువ మొక్కే వాళ్ళు భయపడతారు. కొంతమంది మునీశ్వరుడు మొక్కేటప్పుడు ఆ ఇంట్లో మునీశ్వరుడు మొక్కకుండా వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళకూడదు.
అవును.
వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు కదా! సో, ఆ టైమింగ్‌లో వాళ్ళకు ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మాయి కన్సీవ్ అయి ఉన్నప్పుడు వాళ్ళు పూజలు చేస్తారనుకోండి. వాళ్ళ కోడలికి పూజలు చేసి పంపిస్తారు. వాళ్ళు మునీశ్వరుడు మొక్కే వాళ్ళుగా ఉంటే వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళు ఆ టైమింగ్‌లో పూజల టైమింగ్‌లో వెళ్ళకూడదు.
ఓ
ఎందుకంటే ఆ మునీశ్వరుడు వాళ్ళ మీదే వస్తాడు.
ఓ అమ్మో అమ్మో బాబోయ్,
అట్లా కూడా పూనకం వచ్చేస్తది. దేవుడు వచ్చేస్తది. అది ఈ విషయాలు చాలా పవర్‌ఫుల్ మునీశ్వరుడు.
అమ్మో. అయితే ఒకసారి ఎప్పుడైనా మాట్లాడుకుందాం మేడం, మునీశ్వరుడు అంటే ఎవరు అని మాట్లాడుకుందాం.
<chuckles> ఆ! తప్పకుండా. అది కూడా మాట్లాడతాం.
Right madam.
<chuckles>
ఒకవేళ అసలు కులదేవత ఎవరో మాకు తెలియదు అన్నప్పుడు ఏ రోజున చేయొచ్చు?
ఆ! కులదేవత ఎవరని తెలవని రోజు అంటే మనకు వాళ్ళు తెలీదు. కానీ వాళ్ళ ఇష్టదైవం ఉంటుంది కదా! కంపల్సరీకి ఎవరికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇష్టదైవం ఉంటుంది.
ఇప్పుడు నాకు కృష్ణుడు ఇష్టము, అప్పుడు ఎప్పుడు చేసుకోమంటే గురువారం చేసుకోవాలి.
అవును. గురువారం అంతే.
రైట్.
ఆయన గురువు కదా!
అంతే.
<laughs> అదే.
వెంకటేశ్వర స్వామి ఇష్టము, శనివారం చేసుకోవాలి.
ఆ! శనివారం చేసుకోవచ్చు, బుధవారం చేసుకోవచ్చు. 2 రోజులు ఉంటుంది ఆయనకు.
రైట్ రైట్ రైట్.
అట్లా ఇష్టదైవం.
దత్తాత్రేయుల వారు ఇష్టము, గురువారం.
ఆయన గురువారం.
అంతే.
కొంతమందికి ఏందంటే కొన్ని తిథిలో కూడా స్వామి వారిని మొక్కొచ్చు. ఇప్పుడు మీరనేట్టుగా ఇప్పుడు ఆ ఇటుకరాయి తీసుకొచ్చి మనం పెట్టుతున్నామంటే, విష్ణుమూర్తి ఎక్కువ ఇష్టం అంటే ఏకాదశి తిథిలో మొక్కొచ్చు.
ఏ తిథులు? రెండు ఏకాదశులు వస్తాయి చక్కగా.
ఓకే. నెలలో 2. సో, ఎవరైనా కానీ నిజంగా ఆ స్వామి వారిని దాంట్లో ఆవాహనం చేసి తను ఉన్నారనే నమ్మకంతో చేయాలి. అంతే.
మరి ఆ ఇటుక ఎన్ని రోజులు చేయమంటారు ఇట్లా పూజ?
ఇప్పుడు వీళ్ళొచ్చిందంటే ఒక విష్ణుమూర్తి గురించి మనం చేస్తున్నామని అనుకోండి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఒక బుధవారం పెడతాం. అది వచ్చి 5 బుధవారం అట్లా మొక్కి దాని తర్వాత తీసుకెళ్ళి ఏందంటే నదిలో ఎక్కడన్నా తీసుకెళ్ళి వదిలేసి రావచ్చు.
ఆ ఇటుకని. ఓకే.
అయితే బయట ఎక్కడ మంచి నదిలో వదలాలి. ఇక్కడ చుట్టుపక్కల ఉండేదంతా కాదు.
పిచ్చి దాంట్లో వేయకూడదు.
ఎందుకంటే వదలకూడదు.
పారే నదిలో అంటే జీవ నదిలో వెయ్యాలి.
వేయవాలి. వేయాలి.
Right right.
అది చేయవచ్చేమో. వాళ్ళకి kula daivam ఒకవేళ సంవత్సరంలో లేదని 5 రోజులు చేయలేదు. ఒకే రోజు చేస్తుంటే కూడా పర్వాలేదు.
చేసి వెంటనే తీసుకెళ్ళి
ఆ! ఆ! తీసుకెళ్ళి ఈ రోజు చేస్తామంటే నెక్స్ట్ డే తీసుకెళ్ళి ఏసేయొచ్చు.
రైట్ రైట్.
అంతే. ఎందుకంటే ఒక రోజు ఫుల్‌గా ఉండాలి. ఆ రోజు నైట్ అంతా కూడా ఉండాలి.
రైట్.
మనకేందంటే ఆ 24 అవర్స్‌లో.